ప్రాచీన ద్వారకా పట్టణంలో బాల అనే చిన్నారి హనుమంతుని పట్ల అపారమైన భక్తితో ప్రసిద్ధి చెందాడు. ప్రతిరోజూ సాయంత్రం హనుమాన్ మందిరానికి వెళ్లి హనుమాన్ చాలీసాను గంభీరంగా పాడేవాడు. ఒక రాత్రి భయంకరమైన వరద గ్రామాన్ని ముంచెత్తాలని వచ్చింది. గ్రామస్తులు భయంతో పరుగులు తీశారు. కాని బాల మాత్రం భయపడకుండా నిలబడి హనుమంతుని నామస్మరణ చేయసాగాడు. వరద నీరు తగ్గిపోయింది. ఆలయం అసలేమీ జరగకుండా నిలిచిపోయింది. ఇది చూసిన గ్రామస్తులు బాల భక్తికి వందనం చేస్తూ హనుమంతుడు స్వయంగా కాపాడినట్లు నమ్మారు. ఆ రోజు నుంచి బాల హనుమాన్ అనే పేరు భక్తికి ప్రతీకగా మారిపోయింది. ఏ శక్తినైనా భక్తి ఓడించగలదని రుజువైంది.